గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పోలింగ్ ఒక ఎత్తు, pithapuram polling ఒక ఎత్తు అయింది. ఎందుకంటే అంతలా పిఠాపురంపై అందరిలో క్యూరియాసిటీ పెరిగింది. దీనికి కారణం జనసేన అధినేత pawan kalyan pithapuram బరిలో నిల్చోవడమే. జనసేనాని pithapuram నుంచి పోటీ చేస్తున్నారని తెలిసిన దగ్గర నుంచి అందరూ pithapuram గురించే మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈసారి సినీ ప్రముఖులు సైతం పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ కు సపోర్ట్ చేశారు. కొంతమంది సోషల్ మీడియాలో మద్దతు పలికితే మరికొంతమంది నేరుగా పిఠాపురంలో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. దీంతో అందరిలో పోలింగ్ పై ఆసక్తి మొదలైంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం మేరకు pithapuram నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో ఓటింగ్ నమోదైనట్టు తెలుస్తోంది. pithapuram మున్సిపాలిటీతో పాటు కొండెవరం, విరవ, విరవాడ, మల్లం, కందరాడ, గొల్లప్రోలు, చేబ్రోలు, చందుర్తి, వన్నెపూడి పోలింగ్ కేంద్రాల్లో ఉదయం ఏడు గంటలకే పోలింగ్ బూతుల ముందు క్యూ కట్టిన ప్రజలు అర్ధరాత్రి దాటే వరకు లైన్లలో నిలబడి ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీంతో పిఠాపురంలో ఎనభై ఆరు పాయింట్ ఆరు మూడు శాతం ఓటింగ్ నమోదైంది. గత ఎన్నికల కంటే ఐదున్నర శాతం మంది అధికంగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నట్టు తెలుస్తోంది. ఈసారి నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల తొమ్మిది మంది అర్హులైన ఓటర్లలో రెండు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు మంది ఓటు వేశారు. రెండు వేల పద్నాలుగులో డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం పోలింగ్ నమోదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pithapuram ఓటింగ్ శాతం ఎనభై ఒకటి పాయింట్ రెండు నాలుగుగా ఉంది. ఈసారి దాన్ని మించి నమోదవడం విశేషం. pithapuram నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నట్టు ప్రకటించిన రోజు నుంచి గ్రౌండ్ వర్క్ మొదలైంది. జనసేన పార్టీకి చెందిన కార్యకర్తలు, నేతలు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. పవన్ కళ్యాణ్ కు ఓటు వేసేందుకు యువత, ఉద్యోగులు, విద్యార్థులు పొరుగు రాష్ట్రాల నుంచి తరలివచ్చారు. కొంతమంది ఏకంగా విదేశాల నుంచి కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. దీంతో పోలింగ్ శాతం భారీగా నమోదైంది. అధికార వైసీపీ తరపున వంగా గీత బరిలో నిలిచారు. ఎంపీగా ఉన్న వంగా గీత కేవలం పవన్ ను ఓడించాలన్న ఉద్దేశంతోనే ఎమ్మెల్యేగా పోటీకొచ్చారు. అయినా సరే పవన్ కళ్యాణ్కే pithapuram ప్రజలు మద్దతు నిలిచారని జన సైనికులు చెప్తున్నారు. మరి జూన్ నాలుగున వెలువడే ఫలితాల్లో విజయం ఎవరిది అనేది ఆసక్తికరంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.